బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాంలోని పవిత్ర రాత్రుల్లో Shab e Meraj ఒకటి. రజబ్ నెల ఇరవై ఏడవ తేదీన Shab e Meraj జరుపుకుంటారు. అసలు Shab e Meraj అంటే ఏమిటి? నాటి రాత్రి ఏం జరిగింది? సప్తాకాశాలలో ప్రవక్త మహనీయులు చూసిందేమిటి? నాటి పర్వదినాన విశ్వ మానవాళికి అల్లాహ్ ఇచ్చిన బహుమానాలేంటి?
वो कादिर मुतलक जो हर खामी से पाक है, एक रात अपने बंदे को मस्जिद हराम यानी खाना काबा से मस्जिद अक्सा यानी बैतुल मक़दिस तक, जिसके चारों तरफ हमने बरकतें रखी हैं, ले गया, ताकि हम उसे अपनी कुदरत की निशानियां दिखाएं।
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు దైవ దౌత్యం లభించి పదేళ్లకు పైగా గడిచింది. ఈ దశాబ్ద కాలంలో ప్రవక్త మహనీయులకు అనేక కష్ట నష్టాలు ఎదురయ్యాయి. ప్రజలను అల్లాహ్ వైపునకు పిలుస్తూ మన అందరి సృష్టికర్త అయిన అల్లాహ్ను మాత్రమే మనం ఆరాధించాలి అని బోధిస్తూ ఎన్నో రకాల ఇబ్బందులను, ఎన్నో రకాల కష్టాలను కూడా భరించారు. కానీ మక్కాలో అతి కొద్ది మంది మాత్రమే ఇస్లాం స్వీకరించారు. మక్కా వెలుపల ప్రజలకు సత్య సందేశం అందించాలని సంకల్పించిన ప్రవక్త మహనీయులు తాయిఫ్ పట్టణానికి వెళ్ళారు. తాయిఫ్ వాసులు మహోపకారి పట్ల దుర్మార్గంగా ప్రవర్తించారు. ఆయనపై రాళ్ల వర్షం కురిపించారు. రాళ్ల దెబ్బలకు ప్రవక్త శరీరమంతా రక్తసిక్తమైంది. ఇది జరిగిన కొంతకాలానికి ప్రవక్త మహనీయుని జీవితంలో మరో శరాఘాతం తగిలింది. ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఆయనకు చేదోడు వాదోడుగా నిలిచిన ఆయన జీవిత భాగస్వామి ఖతీజా రజి అల్లా అన్హా ఇహలోకం వీడారు. మరికొంతకాలానికి మరో కొండంత కష్టం వచ్చి పడింది. ఆపత్కాలంలో ప్రవక్త మహనీయుని వెన్ను తట్టి అండగా నిలబడిన పినతండ్రి హజరత్ అబూ తాలిబ్ కూడా పరమపదించారు. ప్రవక్త మహనీయుని జీవితంలో అత్యంత క్లిష్టమైన కాలం అది. కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ ముప్పేట దాడి చేశాయి. అయినా వాటన్నిటినీ ఓర్పుతో భరిస్తూ దైవ దౌత్య కార్యంలో ముందుకు సాగారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్న సమయంలో ఒక శుభఘడియ వచ్చింది. అదే Shab e Meraj.
షబ్ అంటే రాత్రి, మేరాజ్ అంటే ఆరోహణ లేదా పైకి వెళ్ళడం. అల్లాహ తన మహిమలు, సూచనలను ప్రవక్త మహనీయులకు చూపించాడు. దీనిని ఇస్రా అని అంటారు. మక్కా నుంచి బైతుల్ మఖ్దిస్ వరకు రాత్రివేళ ఏదైతే ప్రయాణం జరిగిందో అదే ఇస్రా. బైతుల్ మఖ్దిస్ నుంచి ఏడు ఆకాశాల వైపుకు ఏ ప్రయాణం అయితే జరిగిందో దాన్ని మేరాజ్ అని అంటారు. దీని ప్రస్తావన ఖురాన్లోని సూర్య నజంలో ఉంది. ఒకరోజు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాబా గృహ ప్రాంగణంలో మగత నిద్రలో ఉన్నారు. అకస్మాత్తుగా జిబ్రయీల్ అలైహిస్సలాం ప్రత్యక్షమయ్యారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను నిద్రలేపారు. ఆయనను జంజం బావి దగ్గరకు తీసుకుని వెళ్ళారు. అక్కడ ఆయన హృదయాన్ని చీల్చి గుండెకాయను జంజం జలంతో శుభ్రపరిచారు. తరువాత దానిని విశ్వాసం, వివేచనలతో నింపి మూసివేశారు. అప్పుడు స్వారీ చేసేందుకు ఒక విచిత్ర జంతు వాహనాన్ని హాజరుపరిచారు. అది తెల్లగా కంచర గాడిద కంటే కాస్త చిన్నదిగా ఉంది. మెరుపు కంటే వేగంగా ప్రయాణిస్తుంది. అందువల్ల దాన్ని బుర్రాఖ్ అని అంటారు. గత ప్రవక్తలు కూడా తమ ప్రయాణ నిమిత్తం ఈ వింత జంతువునే వాహనంగా ఉపయోగించేవారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దాన్ని అధిరోహించి దైవదూత జిబ్రహీల్ అలైహిస్సలాంతో పాటు బయలుదేరారు. మొదటి మజిలీ మదీనా పట్టణం. అక్కడ ప్రవక్త మహనీయులు దిగి నమాజ్ చేశారు. అప్పుడు దైవదూత జిబ్రహీల్ అలైహిస్సలాం మహాప్రవక్తను ఉద్దేశించి, మీరు ఇక్కడికే హిజ్రత్ చేసి వస్తారు అని అన్నారు. రెండో మజిలీ ప్రవక్త మూసా అలైహిస్సలాంతో అల్లాహ సంభాషించిన సినాయి కొండ. మూడవ మజిలీ ప్రవక్త ఈసా అలైహిస్సలాం జన్మస్థానమైన బెత్లహేం. నాలుగవ మజిలీ బైతుల్ మఖ్దీస్. ఇక్కడితో బుర్రాఖ్పై ప్రయాణం ముగుస్తుంది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బుర్రాఖ్పై పర్యటిస్తున్నప్పుడు దారిలో కొన్ని సంఘటనలు జరిగాయి. ఒకచోట ఎవరో ఒకతను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఇటువైపు రా అని పిలిచాడు. ప్రవక్త మహాశయులు అదేమీ పట్టించుకోలేదు. అప్పుడు దైవదూత జిబ్రహీల్ అలైహిస్సలాం అతడు మిమ్మల్ని యూదమతం వైపు పిలుస్తున్నాడు అని అన్నారు. అంతలోనే ఇటువైపు వచ్చాయి అని మరో దిశ నుంచి పిలుపు వచ్చింది. ప్రవక్త మహనీయులు అతని వైపు కూడా చూడలేదు. అప్పుడు దైవదూత జిబ్రహీల్ అలైహిస్సలాం ఇతడు క్రైస్తవ మత ప్రచారకుడు అని అన్నారు.
అనంతరం అపురూప సౌందర్యవతి అయిన ఒక స్త్రీ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కంటపడింది. ఆయన్ను తన వైపు పిలిచింది. ప్రవక్త మహాశయులు ఆమె వైపు నుంచి కూడా చూపులు మరల్చుకున్నారు. అప్పుడు జిబ్రహీల్ అలైహిస్సలాం ఈమె ప్రపంచం అని అన్నారు. తరువాత బాగా వయసు మీరిన ఒక ముసలమ్మ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఎదురైంది. అప్పుడు జిబ్రహీల్ అలైహిస్సలాం ఈమెను చూసి ప్రపంచ వయస్సును అంచనా వేసుకోండి అని అన్నారు. ఆ తరువాత మరో వ్యక్తి తారసపడ్డాడు. అతను కూడా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను తన వైపు ఆకర్షించడానికి ప్రయత్నించాడు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతన్ని కూడా విస్మరించి ముందుకు సాగారు. ఇప్పుడు జిబ్రహీల్ అలైహిస్సలాం ఇతను శైతాన్, మిమ్మల్ని దారి మళ్లించడానికి ప్రయత్నిస్తున్నాడు అని అన్నారు. బైతుల్ మఖ్దిస్ చేరిన తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బుర్రాఖ్ దిగి దానిని గత ప్రవక్తలు కట్టిన చోటే కట్టివేశారు. ఆ తర్వాత ప్రవక్త సులైమాన్ అలైహిస్సలాం నిర్మించిన హైకలే సులేమానియాలో ప్రవేశించారు. అక్కడ ఆది నుంచి అంతం వరకు ఆవిర్భవించిన దైవ ప్రవక్తలంతా సమావేశమై ఉన్నారు. వారు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను చూడగానే నమాజ్ కోసం బారులు తీరి నిలబడ్డారు. ఇమామత్ ఎవరు వహిస్తారా అని అందరూ నిరీక్షించసాగారు. అప్పుడు దైవదూత జిబ్రహీల్ అలైహిస్సలాం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఇమామత్ వహించాల్సిందిగా కోరారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేతృత్వంలో అందరూ నమాజ్ చేశారు. నమాజ్ ముగిసిన తర్వాత మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముందు మూడు పాత్రలు ఉంచబడ్డాయి. ఒక దానిలో నీళ్లు, రెండవ దానిలో పాలు, మూడవ దానిలో మద్యం ఉన్నాయి. ప్రవక్త మహాశయులు ఆ మూడింటిలో నుంచి పాల పాత్రను మాత్రమే స్వీకరించారు. అప్పుడు దైవదూత జిబ్రహీల్ అలైహిస్సలాం మీరు సహజ ధర్మాన్ని ఆశ్రయించారు అని అన్నారు. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు ఒక నిచ్చెన తీసుకురాబడింది. దైవదూత జిబ్రహీల్ అలైహిస్సలాం ఆ నిచ్చెన ద్వారా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను గగనానికి తీసుకుని వెళ్ళారు. ప్రవక్త మహాశయులు మొదటి ఆకాశానికి చేరుకున్నారు. అప్పుడు ఆకాశ ద్వారం మూసి ఉంది. ద్వారపాలకులు హజరత్ జిబ్రహీల్ అలైహిస్సలాంను ఉద్దేశించి మీతో పాటు వచ్చిన ఈ వ్యక్తి ఎవరు అని అడిగారు. దానికి ఆయన ముహమ్మద్ అని సమాధానమిచ్చారు. ఈయనను పిలిపించడం జరిగిందా అని అడిగారు.
అవును అన్నారు జిబ్రహీల్ అలైహిస్సలాం. అప్పుడు ఆకాశ ద్వారాలు తెరవబడ్డాయి. మొదటి ఆకాశంలోని దైవదూతలు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను సాదరంగా ఆహ్వానిస్తూ స్వాగతం పలికారు. అక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఉన్నత హోదా అంతస్తులు కలిగిన అనేక మంది వ్యక్తులతో పరిచయమైంది. వారు సంపూర్ణమైన మానవ రూపం, దేదీప్యమానమైన ముఖవర్చస్సు కలిగి ఉన్నారు. వారిలో ఒకరిని పరిచయం చేస్తూ జిబ్రహీల్ అలైహిస్సలాం ఇలా అన్నారు: ఈయన హజరత్ ఆదం, మానవజాతికి మూలపురుషుడు. హజరత్ ఆదం అలైహిస్సలాంకు ఇరువైపులా కొందరు గుమిగూడి ఉన్నారు. ఆయన తన కుడివైపు చూసినప్పుడు ఆనందించడం, ఎడమవైపు చూసినప్పుడు దుఃఖించడం చూసిన ప్రవక్త మహాశయులు ఇదేమిటి అని అడిగారు. దానికి హజరత్ జిబ్రహీల్ అలైహిస్సలాం ఆదం అలైహిస్సలాంకు కుడి ఎడమల వైపు ఆయన సంతానం ఉంది. ఆదం అలైహిస్సలాం తన కుడివైపు పుణ్యాత్ములైన సంతానాన్ని చూసి సంతోషిస్తారు, ఎడమవైపు పాపాత్ములైన సంతానాన్ని చూసి దుఃఖిస్తుంటారు అని బదులిచ్చారు జిబ్రహీల్ అలైహిస్సలాం. మొదటి ఆకాశంలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు అన్ని విషయాలు క్షుణ్ణంగా చూసే అవకాశం లభించింది. ఆయన అక్కడ ఒకచోట కొందరు వ్యక్తులు పంట కోయడాన్ని చూశారు. అయితే ఆ పంట కోస్తున్న కొద్దీ తరగడానికి బదులు పెరగడం చూసి ఆయన ఆశ్చర్యపోయారు. ఇదేమిటి వ్యవహారం అని అడిగారు. అప్పుడు హజరత్ జిబ్రహీల్ అలైహిస్సలాం వీరు దైవ మార్గంలో జిహాద్ చేసిన వారు అని సమాధానమిచ్చారు. మరొక చోట కొందరి తలలను బండరాళ్లతో చితక్కొట్టడం చూసి ఇదేమిటి వ్యవహారం అని అడిగారు. అప్పుడు జిబ్రహీల్ అలైహిస్సలాం వీరు నిద్రమత్తుతో నమాజ్ చేయడానికి బద్దకించేవారు అని చెప్పారు. మరోచోట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కొందరు వ్యక్తులు అతుకుల దుస్తులు ధరించి పశువుల మాదిరిగా గడ్డి మేయడాన్ని చూసి వీరెవరు అని అడిగారు. వీరు తమ సంపదల నుంచి జకాత్ చెల్లించని వారు అని సమాధానమిచ్చారు హజరత్ జిబ్రహీల్ అలైహిస్సలాం. ఇంకో చోట ఒక వ్యక్తి కట్టెలు పోగు చేస్తూ మోపు కట్టి దాన్ని లేపేందుకు ప్రయత్నించి విఫలమవుతున్నాడు. అయితే ఆ మోపులో నుంచి కొన్ని కట్టెలు తీసివేయడానికి బదులు మరికొన్ని కట్టెలు కలిపి మోపు కడుతున్నాడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతని ప్రవర్తన చూసి ఈ మూర్ఖుడెవరు అని అడిగారు.
అందుకు జిబ్రహీల్ అలైహిస్సలాం, ఈ వ్యక్తి మోయలేనన్ని బాధ్యతలు మీద వేసుకునేవాడు, వాటిని తగ్గించుకునే బదులు ఇంకాస్త పెంచుకుంటూ పోయేవాడు అని సమాధానమిచ్చారు. మరొక చోట మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కొందరు వ్యక్తులను చూశారు. వారి నాలుకలు, పెదవులు కత్తెరలతో కత్తిరించబడుతున్నాయి. ఆయన ఇదేమిటి అని అడగ్గా, వీరు బాధ్యత మరిచిన ఉపన్యాసకులు, విశృంఖల ప్రసంగాలు చేస్తూ కలహాలు కల్లోలాలు సృష్టిస్తుండేవారు అని చెప్పారు జిబ్రహీల్ అలైహిస్సలాం. వేరొక చోట ఒక చట్టుబండలో కొంచెం పగలు ఏర్పడింది. అందులో నుంచి బాగా బలిసిన ఒక ఎద్దు బయటకు వచ్చింది. తిరిగి అది ఆ పగల్లో దూరడానికి ప్రయత్నించింది. కానీ ఎంత ప్రయత్నించినా ఆ సందులో దూరలేకపోయింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ దృశ్యం చూసి ఇదేమిటి అని అన్నారు. దానికి జిబ్రహీల్ అలైహిస్సలాం, ఇది బాధ్యత రాహిత్యంగా కల్లోలం రేకెత్తించే ఓ మాట మాట్లాడి ఆ తర్వాత పశ్చాత్తాపం చెందే మనిషికి సంబంధించిన దృశ్యం. అతను అలా పశ్చాత్తాపం చెంది తన మాటను సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తాడు, కానీ సరిదిద్దుకోలేకపోతాడు అని సమాధానమిచ్చారు. ఇంకొక చోట కొందరు మనుషులు స్వయంగా తమ శరీరాల నుంచే మాంసం కోసి తింటున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వాళ్ళని చూసి వీళ్ళెవరు అని అడిగారు. అప్పుడు హజరత్ జిబ్రయీల్ అలైహిస్సలాం వీరు ఇతరులను ఏకశక్యం చేసేవారు అని అన్నారు. వారికి సమీపంలోనే రాగి గోళ్లు కలిగిన కొందరు మనుషులు ఉన్నారు. వారు తమ రాగి గోళ్లతో ముఖాలను, రొమ్ములను రక్కుకుంటున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వాళ్ళని చూసి వీళ్ళెవరు అని అడిగారు. వీరు ఇతరుల గురించి పరోక్షంగా నిందిస్తూ వారిని అవమానించేవారు అని చెప్పారు హజరత్ జిబ్రయీల్ అలైహిస్సలాం. ఒంటెల్లాంటి పెదాలు కలిగి ఉండి అగ్నిని ఆరగించే కొందరిని చూసి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వీరెవరు అని అడిగారు. వీరు అనాథల సొమ్మును కాజేసేవారు అని బదులిచ్చారు జిబ్రహీల్ అలైహిస్సలాం. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు మరికొందరు వ్యక్తులు కనిపించారు. వారి కడుపులు బాణ కడుపులుగా ఉండి పాములతో నిండి ఉన్నాయి. దారిలో వచ్చే పోయేవారు వారిని త్రొక్కుతూ వెళుతున్నారు. కానీ వారు మాత్రం తమ స్థానాల నుంచి కదిలేవారు కాదు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వీళ్ళెవరు అని అడిగారు. వీరు వడ్డీ తినేవారు అని సమాధానమిచ్చారు హజరత్ జిబ్రయీల్ అలైహిస్సలాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వేరొక చోట మరికొందరిని చూశారు. వారి ఒకవైపు తాజా మాంసం, మరోవైపు కుళ్ళిపోయి కంపు కొట్టే మాంసం ఉంది. వారు తాజా మాంసం తినే బదులు కుళ్ళిపోయిన మాంసం తింటున్నారు. ప్రవక్త మహాశయులు ఈ వింతను చూసి వీరెవరు అని ప్రశ్నించారు.
అప్పుడు దైవదూత జిబ్రహీల్ అలైహిస్సలాం వీరు ధర్మసమ్మతమైన స్త్రీ పురుషులను కాదని అధర్మంగా అక్రమ సంబంధాలు పెట్టుకుని తమ మనోవాంఛల్ని తీర్చుకునేవారు అని చెప్పారు. వేరొక చోట కొందరు స్త్రీలు తమ వక్షోజాల ఆధారంగా వేలాడుతున్నారు. అది చూసి ప్రవక్త మహనీయులు వీరెవరు అని అడిగారు. ఈ స్త్రీలు తమది కాని అక్రమ సంతానాన్ని తమ భర్తలకు అంటకట్టినవారు అని చెప్పారు దేవదూత జిబ్రహీల్ అలైహిస్సలాం. ఈ పర్యటనలో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు చిట్లిన ముఖంతో దురుసుగా ప్రవర్తించే ఒక దైవదూత పరిచయమయ్యాడు. అప్పుడు ప్రవక్త మహనీయులు, ఇప్పటి వరకు నన్ను కలిసిన దైవదూతలందరూ చిరునవ్వుతో సాదరంగా కలిశారు, కానీ ఇతను ఈ విధంగా ముఖం చిట్లించుకొని కలవడానికి కారణం ఏమిటి అని అడిగారు. దానికి జిబ్రహీల్ అలైహిస్సలాం, ఈయనకు సంతోషంతో పనేమిటి, ఈయన నరకపాలకుడు అని అన్నారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ మాట విని నరకం ఎలా ఉంటుందో చూడాలని ఉంది అని తన కోరికను వ్యక్తపరిచారు. అప్పుడు నరకపాలకుడు హఠాత్తుగా ఆయన ముందున్న తెరను తొలగించాడు. భీకర స్వరంతో నరకం కంటపడింది. ఈ విధంగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మొదటి ఆకాశం పర్యటన పూర్తి చేసి రెండవ ఆకాశంలోకి ప్రవేశించారు. అక్కడ ఆయనకు హజరత్ యహియా అలైహిస్సలాం, హజరత్ ఈసా అలైహిస్సలాం పరిచయం చేశారు జిబ్రహీల్ అలైహిస్సలాం. మూడవ ఆకాశంలో తారల నడుమ పున్నమి చంద్రుడిలా అసామాన్య సౌందర్యవంతుడైన ఒక యువకుడు పరిచయమయ్యాడు. ఆయన ప్రవక్త యూసుఫ్ అలైహిస్సలాం అని హజరత్ జిబ్రహీల్ అలైహిస్సలాం తెలియజేశారు. నాలుగవ ఆకాశంలో ప్రవక్త ఇద్రీస్ అలైహిస్సలాం, ఐదవ ఆకాశంలో ప్రవక్త హారూన్ అలైహిస్సలాంను, ఆరవ ఆకాశంలో ప్రవక్త మూసా అలైహిస్సలాంను కలిశారు ప్రవక్త మహనీయులు. ఏడవ ఆకాశంలో మహా అద్భుతమైన ఒక భవనం కనిపించింది. దాని పేరు బైతుల్ మామూర్. అక్కడ అసంఖ్యాకమైన దైవదూతలు వస్తూ పోతుంటారు. ఆ భవనం దగ్గర ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు తనను పోలిన ఒక మహనీయుడితో పరిచయమైంది. ఆయనే దైవప్రవక్త హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా పై పైకి వెళుతూ చివరికి సిద్రతుల్ ముంతహా అనే ఒక చోటకి చేరుకున్నారు. ఈ స్థలం విశ్వప్రభు కొలువుకు సృష్టి రాసులకు మధ్య ఒక సరిహద్దు లాంటిది. కింది నుంచి వచ్చేవారు ఇక్కడ దాకా వచ్చి ఆగిపోతారు.
పైనుంచి దైవాజ్ఞలు, దైవ శాసనాలు నేరుగా ఇక్కడికి వస్తాయి. ఈ స్థలం సమీపంలోనే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు స్వర్గం చూపించడం జరిగింది. దైవదూత జిబ్రయీల్ అలైహిస్సలాం సిద్రతుల్ ముంతహా వరకు వచ్చి ఆగిపోయారు. ఇక్కడి నుంచి మీరొక్కరే వెళ్ళాలి అన్నారు దైవదూత జిబ్రయీల్ అలైహిస్సలాం. ఎందుకలా అని అడిగారు ప్రవక్త మహనీయులు. ఇక్కడి నుంచి నేను ఒక్క అంగుళం ముందుకు కదిలినా నా రెక్కలు కాలి బూడిదైపోతాయి అన్నారు జిబ్రయీల్ అలైహిస్సలాం. తర్వాత ప్రవక్త మహాశయులు అక్కడి నుంచి ఒంటరిగా ముందుకు సాగారు. చివరకు ఆయన ఒక ఎత్తైన చదునైన ప్రదేశంలోకి ప్రవేశించగానే విశ్వ సామ్రాట్ కొలువు దర్శనమైంది. విశ్వ ప్రభువుతో సంభాషించే మహాభాగ్యం కూడా లభించింది. అల్లాహ్ తరపు విశ్వ మానవాళికి మూడు బహుమానాలు అందజేయబడ్డాయి. ఒకటి, ప్రతిరోజు యాభై సార్లు విధిగా నమాజ్ చేయాలి. రెండు, బఖరా సూరాలోని చివరి రెండు ఆయత్తులు. మూడు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనుచర సమాజంలో ఎవరైతే షిర్కు నుంచి దూరంగా ఉంటారో అల్లాహ్ సుబ్హాను వతాలా వారి ఘోరమైన పాపాలను కూడా మన్నిస్తాడు. ఒక మనిషి ఒక సత్కార్యం చేయాలని సంకల్పించుకుంటే అతని కర్మపత్రంలో ఒక పుణ్యం రాయబడుతుంది. అతను ఆ సత్కార్యాన్ని ఆచరణలో పెడితే అతని కర్మపత్రంలో పది పుణ్యాలు రాయబడతాయి. అయితే ఒక మనిషి ఒక దుష్కార్యం చేయదలుచుకున్నప్పుడు అతని కర్మపత్రంలో ఏది రాయడం జరగదు. ఒకవేళ అతను ఆ దుష్కార్యాన్ని ఆచరణలో పెడితే అతని కర్మపత్రంలో ఒకే ఒక పాపం రాయబడుతుంది. ఇవి విశ్వసామ్రాట్ తరపున ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు అందిన ఆదేశాలు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైవ సన్నిధి నుంచి తిరుగు ప్రయాణమయ్యేటప్పుడు ప్రవక్త మూసా అలైహిస్సలాంను కలిశారు. ప్రవక్త మూసా అలైహిస్సలాం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకి ఇవ్వబడిన దైవాజ్ఞలు విని, నాకు ఇజ్రాయిల్ సంతతి ప్రజల నుంచి చేదు అనుభవాలు ఎదురయ్యాయి. మీ అనుచర సమాజం రోజుకు యాభై సార్లు నమాజ్ ఆచరించలేదని నేను భావిస్తున్నాను. కాబట్టి మీరు వెనక్కి వెళ్ళి నమాజుల సంఖ్య తగ్గించమని విన్నవించుకోండి అని అన్నారు. అప్పుడు ప్రవక్త మహాశయులు దైవ సన్నిధికి వెళ్ళి నమాజుల సంఖ్య తగ్గింపు కోసం విన్నవించుకున్నారు. దాంతో పది నమాజులు తగ్గించబడ్డాయి. కానీ ప్రవక్త మూసా అలైహిస్సలాం మీ అనుచర సమాజం అన్నిసార్లు కూడా నమాజ్ చేయలేదని చెబుతూ ఆయనను మళ్ళీ వెనక్కి పంపారు. ఇలా హజరత్ మూసా అలైహిస్సలాం చెప్పడంతో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాటిమాటికి దైవ సన్నిధికి వెళ్ళి నమాజుల సంఖ్య తగ్గింపు కోసం అర్థించేవారు.
ప్రతిసారి పది నమాజులు తగ్గించబడేవి. చివరికి ఐదు నమాజులు విధిగా నిర్ణయించబడింది. ఈ ఐదు పూటల నమాజు యాభై పూటల నమాజ్తో సమానమని చెప్పబడింది. తిరుగు ప్రయాణంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిచ్చెన ద్వారానే దిగి బైతుల్ మఖ్దిస్కు చేరుకున్నారు. అక్కడ దైవ ప్రవక్త అంతా హాజరై ఉన్నారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేతృత్వంలో అందరూ నమాజ్ చేశారు. బహుశా అది ఫజర్ నమాజ్ వేళ అయి ఉంటుంది. అనంతరం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బుర్రాఖ్ ఎక్కి మక్కా తిరిగి వచ్చారు.